నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అలసట వీటినన్నింటినీ తగ్గించడానికి మందులు వాడకుండా సహజ సిద్ధంగా 18 రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. వీటినే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఆహార పదార్థాలుగా కూడా పరిగణిస్తారు. ఇవి మనము విచక్షణారహితంగా నొప్పుల ట్యాబ్లెట్లు వాడటం వల్ల జీర్ణాశయంలో పుండు, అక్కడ హైడ్రోక్లోరిక్ ఆమ్లం అధికంగా ఉత్పత్తి అయ్యి పేగు రాపిడి, వరిపిడి, గ్యాస్ట్రైటిస్, పుల్లటి తేపులు, జీర్ణాశయంలో గ్యాస్ట్రిక్ అల్సరు, చిన్న పేగు మొదటి భాగంలో డియోడనల్ అల్సర్ వస్తాయి. అదే కాకుండా నొప్పి ట్యాబ్లెట్లు వాడటం వల్ల మూత్రపిండాలు పాడైపోతాయి. కనుక జీర్ణకోశాన్ని రక్షించి కిడ్నీలను, మూత్రపిండాలను రక్షించటానికి ఈ నొప్పి ట్యాబ్లెట్లు వాడకుండా ఈ 18 రకాల ఆహార పదార్థాలను వాడటం ద్వారా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, కండరాల నొప్పులు తగ్గుతాయి, అలసట తగ్గుతుంది, కీళ్ళ నొప్పులు, కీళ్లలో ముఖ్యంగా మోకాళ్ళలో గుజ్జు పెరగటానికి దోహదపడతాయి. ఒకటి చేపలు. వారానికి కనీసము 2-3 సార్లు చేప పులుసు వాడాలి. రోస్టు ఫ్రై చేస్తే చేపనే కాదు, ఏ మాంసాహారం కానీ శాకాహారం కానీ రోస్టు ఫ్రై నూనెలో ముంచి చేస్తే పోషక విలువలు నశించిపోతాయి. ఖనిజ లవణాలు, విటమిన్లు, సూక్ష్మ పోషకాలు నశించిపోయి మన నాలుకకు రుచి మిగులుతుంది కానీ మన శరీరానికి ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఈ చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉండి నొప్పులు తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పుల్ని. 2, dry fruits. Dry ఫ్రూట్స్లో ఇప్పుడు మనం బాదం పప్పు, వేరుశనగ పప్పు, జీడిపప్పు, పిస్తా, ఎండు ఖర్జూరము, కిస్మిస్తు, అంజీరా, ఆప్రికాట్ ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. అయితే వీటిని నానబెట్టాలి, విడివిడిగా నానబెట్టి తీసుకోవాలి. బాదం పప్పు పైన పొట్టు తీసేయండి, జీర్ణం బాగా అవుతుంది. ఈ వీటన్నిటిలో కూడా ఉండే ఈ పోషక పదార్థాలు ఈ కీళ్ళ యొక్క నొప్పులను తగ్గిస్తాయి. రోజుకు ఒక్కొక్క రకానికి 4 నుంచి 6 తీసుకుంటే సరిపోతుంది. అయితే వీటిలలో ఉప్పు వేయద్దు. వేరుశనగ పప్పు, పల్లీలు కానీ లేదు జీడిపప్పు కానీ దాంట్లో ఉప్పు లేకుండా, సాల్ట్ లేకుండా వినియోగించండి. 3, స్ట్రాబెర్రీ, బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ, బెర్రీ జాతికి చెందిన ఏ పండ్లైనా ఇవి సూపర్ మార్కెట్లో ఉంటాయి, నగరాలలో, పట్టణాల్లో, పెద్ద పెద్ద ఫ్రూట్ షాపుల్లో ఉంటాయి, పండ్ల షాపుల్లో ఉంటాయి. దీంట్లో ఫ్లేవనాయిడ్ అనే పదార్థాలు ఉంటాయి. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది, కీళ్ళవాతాన్ని నివారిస్తుంది. 4, మనకు ఆకుకూరలు, పాలకూర, బచ్చల కూర, గోంగూర, పుదీనా, కొత్తిమీర, మెంతికూర, కరివేపాకు, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, బ్రకోలీ లాంటి ఈ ఆకుకూరలన్నీ కూడా ఎంతో మేలు చేస్తాయి. వీటిని ఉడకబెట్టాలి కానీ వేయించకూడదు, రోస్ట్ చేయకూడదు. నూనెలో ముంచి వేయించేస్తే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ నశించిపోతాయి. 5, టమాటాలు. టమాటాలను పచ్చి టమాటాలు తింటే బ్రహ్మాండం. టమాటాతో పాటు కీరా దోసకాయ, క్యారెట్, ఉల్లిపాయ 4 కోసి ఉదయము, మధ్యాహ్నం, రాత్రి టిఫిను భోజనంతో పాటు దాని మీద ఈ సాలడ్పై కొంచెం నిమ్మరసము, మిరియాల పొడి చల్లుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. టమాటాలో అధికంగా విటమిన్ సి ఉంటుంది, లైకోపీన్ అనే పదార్థం ఉంటుంది, అది యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటుంది. 6, పసుపు. పసుపుని మనం శాకాహారులు, మాంసాహారులు కూడా వినియోగిస్తున్నాం. దీంట్లో కర్కుమిన్ అనే ఒక ప్రత్యేకమైన పదార్థం ఉండటం వల్ల ఇది శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ పసుపుని ఉదయం ఒక గ్లాసుడు పాలు, రాత్రి ఒక గ్లాసుడు పాలు, పాలల్లో కొద్దిగా మిరియాల పొడి, పసుపు వేసుకుని తాగితే చాలా ఆరోగ్యకరం, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మనము పసుపుని ఎంత ఎక్కువ వినియోగిస్తే అంత ఆరోగ్యానికి మంచిది. 7, ఆలివ్ ఆయిల్. ఈ ఆలివ్ ఆయిల్ని గల్ఫ్ దేశాల్లో అందరూ వంటకు వాడుకుంటారు. కొద్దిగా ఖరీదైంది. భారతదేశంలో కూడా నంబర్ 1 స్థానంలో ఉన్న వంట నూనె ఏదైనా ఉందంటే ఆలివ్ ఆయిల్. కాకపోతే ఖరీదు ఎక్కువ. ధనిక వర్గాలకే ఇది సాధ్యపడుతుంది. సాధారణంగా మనం వాడే నువ్వుల నూనె, వేరుశనగ పప్పు నూనె, పొద్దు తిరుగుడు పువ్వు కంటే రెట్టింపు రేటు ఉంటుంది. అయినా వినియోగించగలిగితే ఆలివ్ ఆయిల్ మించిన ఆయిల్ ఏదీ లేదు. దీంట్లో పాలీఫెనాల్స్, ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలుండి ఈ కీళ్ళవాతాన్ని తగ్గిస్తాయి. 8, చెర్రీస్. ఈ ఎర్రగా ఉండే చెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్, లైకోపిన్ లాంటి పదార్థాలు ఉంటాయి. 9 డార్క్ చాక్లెట్స్. డార్క్ చాక్లెట్లు పరిమితంగా తింటే దాంట్లో ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుచేతంటే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. 10 ద్రాక్ష. నల్ల ద్రాక్ష, ఏ రంగు ద్రాక్ష, సీడ్స్ ఉన్నా సీడ్స్ లేకపోయినా ద్రాక్షలో యాంథోసైనిన్ అనే పదార్థాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉన్నాయి. రక్తపోటుని నియంత్రిస్తుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని, LDL కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. 11 బెంగుళూరు మిర్చి. బెంగుళూరు మిర్చి ఆకుపచ్చగా ఉంటుంది, పసుపుగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది. ఏదైనా వాడటం మంచిది. కాకపోతే పసుపు, ఎర్ర బెంగుళూరు మిర్చిలో పోషక విలువలు అధికంగా ఉన్నాయి. విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది. ఆ విటమిన్ సి ప్రభావం వల్ల కీళ్ళవాతము, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు లేకుండా ఉంటాయి. 12 పుట్టగొడుగులు. పుట్టగొడుగులు అవి గొడుగు రూపాన ఉంటాయి, లేదు బటన్ రూపంలో ఉంటాయి. బటన్ రూపంలో ఉన్న వాటిని రైతులు పెంచుతూ ఉంటారు. ఈ మష్రూమ్స్లో కూడా విటమిన్ డి చాలా అధికంగా ఉంటుంది. ఆ విటమిన్ డి ప్రభావం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. 13 బ్రకోలీ. బ్రాకోలీ అంటే చూడటానికి కాలీఫ్లవర్లా ఉంటుంది ఆకారం. పైన పువ్వు తెల్ల రంగు కాకుండా ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ బ్రాకోలీ అనేది పట్టణాల్లో, మహానగరాల్లో, సూపర్ మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. కూరగాయల మార్కెట్లో కూడా ఉంటాయి. ఇది చూడటానికి కాలీఫ్లవర్లా ఉంటుంది, పైన మాత్రం ఆకుపచ్చ. దీన్ని ఉపయోగించడం ద్వారా చాలా మేలు జరుగుతుంది. 14 అవకాడో పండు. అవకాడో పండులో ఇది చూడటానికి ఆకుపచ్చ రంగులో ఉంటుంది. పక్వానికి వచ్చి పండితే నల్లగా మారుతుంది. కోస్తే లోపల ఒక గింజ ఉంటుంది. పక్వానికి వచ్చిన తర్వాత లోపల వెన్నపూసలా ఉంటుంది కండ. అందుకే దీన్ని వెన్నపండు అని, బట్టర్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఈ అవకాడో పండులో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉండటం వల్ల కీళ్ళవాతాన్ని నివారిస్తుంది. 15 green tea. Green tea కీళ్ళవాతాన్నే కాకుండా క్యాన్సర్ని నివారిస్తుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్ జబ్బు కూడా రాకుండా కాపాడుతుంది. 16 అవిసె గింజలు. అవిసె గింజలు నూనె లేకుండా వేయించి దాన్ని పొడి చేసి ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను నీళ్ళలో కలుపుకుని తాగితే దీంట్లో విటమిన్ ఏ ఉంటుంది, ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. అవి వాతాన్ని తగ్గిస్తాయి. 17 వెల్లుల్లి.
వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ అనే పదార్థం వల్ల ఉదయాన్నే నిద్ర లేవగానే 4 రెబ్బలు పచ్చి వెల్లుల్లి తినేయటం మంచిది. లేదా వెల్లుల్లిని గుజ్జులా తయారు చేసి అన్నం ప్రారంభించగానే మొదటి ముద్ద 2 ముద్దలు ముద్దలో పెట్టుకుని తినేసేయచ్చు. 18 బీన్స్. ఈ బీన్స్ చిక్కుళ్ళలో మాంసకృత్తులతో పాటు కీళ్లకు పటుత్వాన్నిచ్చి ఎముక పటుత్వాన్నిచ్చే పోషక విలువలు కలిగిన పదార్థాల వల్ల ఈ వాతం తగ్గుతుంది, కీళ్ళవాతం తగ్గుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంది. ఈ 18 రకాలైన పోషక విలువలను, పోషక పదార్థాలను, ఆహార పదార్థాలను తీసుకోవటం ద్వారా వాటిలో ఉండే ఖనిజ లవణాలు, సూక్ష్మ పోషకాలు, విటమిన్ల ప్రభావం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఎముక నొప్పులు తగ్గుతాయి, కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, నడుము నొప్పి తగ్గుతుంది. అలాగే తలనొప్పి లాంటి కండరాల నొప్పి, తలనొప్పి, అలసట, అలసత్వం, నీరసము, బలహీనత, వీక్నెస్ ఇవన్నీ కూడా నివారించబడతాయి. 18 రకాల ఆహార పదార్థాలను ఎంత తరచుగా వీలైతే అంత తరచుగా తీసుకోవటం ఆహారం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.